పెళ్ళి అయిపోయిన తర్వాత అమ్మాయిని అత్తారింటికి పంపేటప్పుడు ఖచ్చితంగా చలివిడి చేస్తారు. ఆ చలివిడి అంటే ఇష్టం ఉండని వారంటూ ఎవరు ఉండరు. ఆ చలివిడిని ఎలా తయారు చేస్తారో చాలా మంది తెలీదు. ఆ చలివిడి ఎలా తయారు చేస్తారో ఇప్పుడైతే తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ చలివిడి ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీద చేస్తారు. నాటుకోడి కూర అలాగే ఈ చలివిడి పొయ్యి మీద చేస్తేనే చాలా రుచిగా ఉంటది. ఇప్పుడైతే మేము ఐదు కొంచెాలు చలివిడి చేస్తున్నాము. ఈ చలివిడి అనేది ఆ ఊర్లో అందరికి పంచాలి కాబట్టి ఎంతమంది ఉన్నారని లెక్కేసుకుని వరిపిండి కొంచెం లెక్కన ఉంటది కాబట్టి ఈ చలివిడి కొంచెం లెక్కన వండుతారు. ముందుగా పది లీటర్లు నీళ్ళు వేసిన తర్వాత అందులో ఐదు కిలోలు చక్కెర వేస్తున్నారు. చక్కెర వేసిన తర్వాత కొంచెంసేపు మూత పెట్టేసి దీన్ని బాగా మరిగేంత వరకు ఉంచాలి. ఆ తర్వాత మూత తీసి ఎలా తిప్పుతూ ఉండాలి అంటుపోకుండా. ఇప్పుడు ఇందులో కొద్దిగా మంచినీళ్ళు కూడా వేస్తున్నారు.
చెల్లుందా అంటున్నాను ఇంటికాడ.
అలాగే ఈ చలివిల్లో లాస్ట్లో వేయడానికి కొబ్బరి ముక్కలు చిన్నగా కోసి వాటిని వేపుతున్నారు.
తర్వాత నల్లగైపోయిన సిరిగిపోయిన మళ్ళీ ఇలా రావాలి.
పంచదార వేసిన నీళ్ళు అయితే మరిగిపోతున్నాయి. వీటిని బాగా మరిగేంత వరకు ఉంచుతారు. ఈ కొబ్బరి ముక్కలు అయితే బాగా నల్లగయ్యేంత వరకు వేపి ఆ తర్వాత వేస్తారు. ఇవి లాస్ట్లో వేస్తారు. ఆ వేపెట్టిన కొబ్బరి ముక్కల్ని ఇప్పుడైతే కొద్దిగా కడిగేస్తున్నారు. ఇంకా ఉన్నాయి, అవి అయితే లాస్ట్లో వేస్తారంట. ఆ మరిగిపోయిన చక్కెరని పాకంగా అయిందా లేదని ఈ విధంగా చెక్ చేస్తారు.
ఇందులోకి వచ్చేసరి
అది చూసా గంట పెట్టుకుంది. నీటిలో పెడితే గమ్మత్తుంది రాలేదు.
ఈ చక్కెర పాకాన్ని నీటిలో వేసి కొద్దిగా తిప్పుతారు. అది ముద్దగా ఉంటే అయిపోయినట్టు పాకంగా, లేకపోతే ఇంకా అవ్వలేనట్టు. ఇప్పుడైతే అయిపోయింది. ఇప్పుడు పిండి వేస్తారు.
మనకి రాసి సార్
ఏంటి
ఇప్పుడైతే ఇందులో పేస్ట్ చేసిన లాలిక్కాయల పొడి వేస్తున్నారు.
అబ్బా
చక్కెర అయితే పాకంగా అయిపోయింది. ఇప్పుడు ఇందులో వరిపిండి వేస్తున్నారు. ఇంకా వరిపిండి వేయడం మొదలుపెట్టిన తర్వాత ఇంకా అలా తిప్పుతూనే ఉండాలి.
తిప్పమ్మో, నువ్వు తిప్పుతావు ఇంకా ఆపకూడదు.
అయ్యో మరి కలద్దా ఎందుకనన్నీ అది
పొయ్యి మీద ఉండగా ఒక రెండు కొంచాలు వరిపిండి వేశారు. ఇంకా మిగతాదంతా కింద పెట్టేస్తారు.
దిగాలి పనులు
అలాగే ఈ సెలవులు వేయడానికి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేపేసి రెడీగా పెట్టారు. మిగతా పిండి అయితే ఇంకా చలివిడి అలా తిప్పుతూనే ఉండాలి. అసలు ఎక్కడ ఆకూడదు, లేదా అంటిపోతుంది.
కాపాడుతుంది.
వరిపిండితో పాటు బాదం పప్పు, జీడిపప్పు కూడా వేస్తున్నారు. అందులో వేసి తిప్పేస్తున్నారు. ఇంకా
ఆడికి ఇక్కడ కొల్లు లేవేంటి చూసినప్పుడు అప్పుడు చూసినా అప్పుడు అంటాడు అలాగా.
కిస్మిస్ వేయట్లేదు,
అదిగో చూసావా?
కిస్మిస్ వేయట్లేదు.
నాకు ఎప్పుడు అటుపురంగా ఎప్పుడు తెలియదు. ఇప్పటికి పోయి చూద్దాం.
ఇప్పుడు ఇంకా ముట్టుకోవద్దా?
ఎందుకు?
ఇంకా లాస్ట్లో మిగిలిన జీడిపప్పు, బాదం పప్పు అలాగే కొబ్బరి ముక్కలు వేసి ఒకేసారి తిప్పేస్తారు.
లేకపోతే ఎలాగా?
ఇంకా ఈ చలివిడిని తిప్పడానికి చాలా కష్టంగా ఉన్నది గట్టెట్టి, అంటే ఇంక ఈ చలివిడి అయిపోయినట్టే.
చాలా అయిపోయింది.
చక్క అయిపోయినా పై పై అయ్యి కలిపేసి ఇప్పుడు దించిపోయి ఎన్ని ఆ పైన ఉన్న కొంచెము చక్కగడితే సరిపోనేమో. వాళ్ళ అమ్మ తోడు పోతే
చాలు, బాగా గట్టిగా అయిపోతే మళ్ళీ రాళ్ళలాగా అయిపోద్ది బాగుంది.
అలాగైపోతే తోడిపోతే ఓడిపోతమ్మా.
రుచికరమైన చలివిడి అయితే అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత అమ్మాయిని అత్తరింటికి పంపుతారు కదా, అప్పుడైతే ఖచ్చితంగా మా పల్లెటూరులో ఈ సారితో పాటు ఈ చలివిడిని ఖచ్చితంగా చేసి పంపుతారు అత్తవారింటికి. ఇదొక ఆనవాయితీ అయిపోయింది తాతల కాలం నుంచి. ఇంకా అన్ని వేయడం అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే నెయ్యి వేస్తున్నారు. ఇంక ఈ నెయ్యి వేసిన తర్వాత ఈ చలివిడి టేస్ట్ మారిపోతుంది. ఈ చలివిడి ఏంటో కానీ తీగ ఉన్నా సరే తినే కొలది తినాలనిపిస్తుంది. నాకైతే చలివిడి అంటే చాలా ఇష్టం. మీకు కూడా చలివిడి అంటే ఇష్టమా కాదా? అలాగే మీ ఊర్లో కూడా ఇలా చేస్తారో లేదో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ద్వారా ఇంకా అనేక వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.